ఈ స్టోరీ లైన్ వచ్చేసి మన హీరో బంగారం దొంగతనం చేస్తాడు. ఎందుకు దొంగతనం చేసిండు? ఆ నాలుగు భైరవకోన 4 పేజీలు ఎందుకు మిస్ అయినాయి? గరుడ పురాణం అనేది భైరవకోనకి ఎందుకు పోయినాయి? ఇదంతా స్టోరీ లైన్ మనకి సస్పెన్స్ ఉంటుంది. బట్ ఇంటర్వెల్ ముందర ఒక ట్విస్ట్ వస్తుంది, చాలా బాగుంది నిజంగా. అంటే తర్వాత ఒక ఫైట్ చేస్తుంటారు, అప్పుడు ఇట్లా కత్తి సీన్ అంటాడు, అది మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇవన్నీ లవ్ స్టోరీ అయితే చాలా మంచి బిల్డప్ చేసిండు. కాకపోతే కొన్ని సాంగ్లు, రెండు సాంగ్లు ఉంటాయి, అవి కొద్దిగా నాన్ సింక్ లో వచ్చినవి అనిపిస్తే. నిజమేలా చెప్తున్నా, జాన జాన హమ్మ అమ్మ సాంగ్ ఫస్ట్ హాఫ్ లో ఒక సాంగ్ ఉంటుంది, సెకండ్ హాఫ్ లో ఇంకో సాంగ్ ఉంటుంది. రెండు సాంగ్లు అయితే నాకైతే బాగా అనిపించింది. సినిమా అయితే సూపర్ అనిపించింది అన్న నాకైతే. విజువల్ పరంగా అయితే సందీప్ కిషన్ అయితే ఫైటింగ్ సీన్స్ కూడా చాలా బాగున్నాయి. ఆ రాజప్ప క్యారెక్టర్, ఆ దయ్యాల క్యారెక్టర్ మన జాంబీ లాగా చూపించింది కదా, సినిమా అయితే బాగా నచ్చుతుంది.
చాలా మంది నెగిటివ్ చెప్తున్నారు అన్న, నెగిటివ్ చెప్తున్నారు మూవీ బాగాలేదు.
బట్ ఎక్స్పెక్టేషన్ లేకుండా కానీ దీన్ని కంపేర్
లే అన్న, యావరేజ్ అంటే బాగుందంటే యావరేజ్. నేను రేటింగ్కి 9.5, 8.7 ఇస్తాను.
అంటే క్లైమాక్స్ ఎండ్ చేయలేడంట కదా.
క్లైమాక్స్ ఓకే అన్న, కాకపోతే హీరోయిన్ని చంపేయడం కొంచెం బాగాలేదు. అదే కొంచెం
సందీప్ కిషన్ యాక్టింగ్ ఎలా?
సందీప్ కిషన్ యాక్టింగ్ వేరే లెవెల్ ఉందన్న, బాగుంది.
కామెడీ ఉందా?
బాగుందన్న, వెన్నెల కిషోర్ బాగుంది.
అంత అనిపించమన్నమాట కొద్దిగా. అంటే సస్పెన్స్ అనేది చాలా బిల్డ్ చేసింది, కాకపోతే అంత విరూపాక్ష రేంజ్ అనేది అనిపించలేదు. నార్మల్ అయితే చాలా వరకు అయితే నచ్చుతుంది. అంత హర్రర్ ఎలిమెంట్స్ ఫస్ట్ హాఫ్ లో కొద్దిగా హర్రర్ ఎలిమెంట్స్ అయితే చాలా బాగుంటాయి, సెకండ్ హాఫ్ లో కొద్దిగా తగ్గుతుంది అన్నమాట. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంటుంది, సెకండ్ హాఫ్ కొద్దిగా తగ్గుతుంది. దానివల్ల కొద్దిగా చాలా మంది డిసప్పాయింట్. క్లైమాక్స్ కూడా మనము హై అంటే వేరే లెవెల్ ఉంటుంది అనుకున్నా, కాకపోతే కొద్దిగా డౌన్ చేసింది అనమాట. బట్ పార్ట్ 2 కూడా ఉంటుంది అనుకుంటున్నా. నిజంగా అంటే సినిమా అయితే నాకైతే డెఫినెట్లీ అయితే బాగా నచ్చింది, బాగుంది. బట్ అంటే కొందరికి నచ్చకపోవడానికి కారణం ఏంటంటే హై ఎక్స్పెక్టేషన్ విరూపాక్ష, ఇది కంపేర్ చేయకుండా చూస్తే డెఫినెట్గా నచ్చుతుంది అన్న.
అంటే హారర్ తక్కువ ఉంది అంటున్నారు,
సెకండ్ హాఫ్ లో ఏం తగ్గింది?
యా,
ఎక్కడ భయపడలేదా సినిమా?
ఏం తగ్గింది సెకండ్ హాఫ్ లో?
భయపడాలి అంటే కొద్దిగా ఫస్ట్ హాఫ్ లో కొద్దిగా నార్మల్గా భయం వస్తుంది అనమాట. అవి చూపించేటప్పుడు ఆ చిత్ర బీజాలు అన్నట్టు అవన్నీ చూపించేటప్పుడు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఇంటర్వెల్ బ్యాంక్ ముందర ఒకటి వస్తుంది, అందరు ఉన్నప్పుడు అది మనకి చాలా హైప్ ఇస్తుంది, అంటే మామూలు కిక్ ఇయ్యదు. అప్పుడు మాత్రం చాలా సూపర్ ఉంది.
అందుకనే.
వాళ్ళు ఫరార్.
5.5 అని చెప్పారు.
రేటింగ్ ఎంత ఇస్తారు సార్? 5.5 అని చెప్పారు.
మూవీ ఎలా ఉందండి? మూవీ ఎలా ఉంది? సందీప్ కిషన్
సో చెప్పండి మీరు సార్. సో మూవీలో మీకు నచ్చిన ఏం నచ్చింది సార్ మూవీలో?
గురు అడుగుదాం గురు.
సార్ వచ్చిన వాళ్ళందరినీ వీళ్ళనే అలా బయట చెప్తే దాదాపు ఆడియన్స్ లేరు.
వీళ్ళ తీస్తుంది.
స్కిప్ అంటే కొంచెం లాగ్ అనిపించింది కానీ బాగానే కవర్ చేశారు.
ఓకే అన్న, అవుట్ ఆఫ్ 5 రేటింగ్ ఎంత ఇస్తాను?
అవుట్ ఆఫ్ 5కి నేను 4.5 ఇస్తాను.
5. ఓకే, thank you అన్న.
బాగుందన్న.
అన్న, ఎలా ఉంది సినిమా?
మంచి మంచి మంచిగా అనిపించింది మూవీ అయితే, చాలా బాగా అనిపించింది.
సో డైరెక్షన్ కూడా
గ్రాఫిక్స్ చాలా బాగుంది, డైరెక్షన్ బాగుంది, డైరెక్షన్ మెయిన్, డైరెక్షన్ బాగా అనిపించింది.
ఓకే, డైరెక్షన్ చాలా బాగుందండి.
ఒక చిన్న విలేజ్ చూపిస్తారు భైరవకోన అనేది, అక్కడ ఎవరు ఉండాలి అనేది చాలా బాగా అనిపించింది. ఎందుకంటే కోపం, మనం గతంలో కొంతమంది కోపం ఉంటుంది, ఆ కోపంతో మనం చచ్చిపోతాం కదా. సో ఆ కోపం ఉన్న వాళ్ళే ఆ భైరవకోనలో ఉండగలుగుతారు అనమాట.
సో హారర్ సీన్స్ ఎలివేషన్స్ ఎట్లా ఉన్నాయండి?
అర్రసీన్స్ ఎలివేషన్స్ బాగున్నాయి, గ్రాఫిక్స్ బాగా అనిపించింది. ఆ మనోడు క్లైమాక్స్ ఒక సన్నివేశంలో కత్తి విలన్లను కొట్టబోతుంటే అది వర్షబలం తగిలి ఆమె చనిపోయే విధానం, అంటే తాను చంపాడు అనుకోకుండా ఆమె తల్లి చనిపోద్ది. సో తను నిజంగానే కావాలని చంపడం అని చెప్పేసి ఆమె చచ్చిపోయి ఒక భైరవకోనకి వెళ్ళిపోవడం ఆ కోపంతో పగతో అలా ఉంటుంది అనమాట.
అచ్చా,
తర్వాత అది ఎండింగ్కి వచ్చేసరికి ఒక పెద్దమ్మ ఆమె ఉంటుంది. ఆమె అసలు ప్రేమ ఆ బాలానికి ఆ కోపం నుంచి బయటకు లాక్క రావాలి, ఈ ప్రేమ తెలియజేయాలని చెప్పి చూపించినప్పుడు ఆ ఎవరు వినరు, ఆమె ఒక్కదే ఉంటుంది. విన్నప్పుడు సందీప్ కిషన్కి నా మీద ఎంత ప్రేమను తెలుసుకొని ఆమె మంచిగా మారిపోయి ఆయన చెప్పింది వినేసి సో ఆటోమేటిక్గా చివరికి చాలా బాగా అనిపించేసింది. ఒక మినుగురు పురుగా సన్నివేశం ఒకటి చూపిస్తారు, అది కూడా బాగా అనిపించింది.
సాంగ్స్ అండ్ మ్యూజిక్,
సాంగ్స్ అయితే సూపర్ అన్న, రెండు సాంగ్స్ అవుతున్నాయి, చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది, మస్తు క్యూట్గా అనిపిస్తుంది.
అయితే సందీప్ కిషన్ హిట్ కొట్టినట్టేనా?
హిట్ అన్న, బ్లాక్ బస్టర్ అని చెప్పండి, హిట్ కొట్టాడు. మంచి సస్పెన్స్, క్రైమ్ లైట్ క్రైమ్ అనిపిస్తుంది. థ్రిల్లర్ అయితే బాగా అనిపించింది. ఎలివేషన్స్ బాగున్నాయి, Visual super, camera visuals అయితే చాలా బాగా అనిపిస్తుంది.
కెమెరా విజువల్స్ కూడా బాగున్నాయండి కదా camera.
అడవి ప్రాంతం చూపించిన విధానం కూడా బాగుంది, మస్తు అనిపించింది అన్న.
సో ఫ్యామిలీ ఆడియన్స్ కూడా అందరూ మీరు
చూడొచ్చు, ఎందుకంటే తండ్రి కూతురు ప్రేమ కొంచెం చూపించాడు కొద్దిసేపు, చాలా బాగా అనిపించింది.
సో సినిమా ఓవరాల్ హిట్ అంటారు ఇది
ఓవరాల్ హిట్. నెక్స్ట్ రెండో హీరోయిన్ ఇంకా కావ్య థాపర్, ఇంతకుముందు ఆమెను చాలా క్యూట్ క్యూట్గా చూసాము, దీనిలో కొంచెం మాస్ ఎలివేషన్ చూపించారు ఆమెకి, మంచిగా అనిపించేసింది.
కాబట్టి
వైవార్ష అయితే ఇక ఆయన లేకపోతే కామెడీ లేదు అనుకోవాలి. అలాగే వెన్నెల కిషోర్, వీళ్ళిద్దరు ఈ సినిమాకి హైలైట్.
వెన్నెల కిషోర్ గారు
కామెడీ కావాలంటే వాళ్ళిద్దరు హైలైట్. విత్ హీరో తోటి మంచిగా పండించారు, మంచిగా మంచిగా అనిపించింది.
సో కామెడీ ఉంది అక్కడ, సస్పెన్స్ ఉంది, హర్రర్ ఉంది, అన్నీ ఉన్నాయి.
కామెడీ ఉంది, సస్పెన్స్ ఉంది, థ్రిల్లర్.